సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ సుధామూర్తి రచించిన అమ్మమ్మ చదువు. కథ వినండి. ఈ వాస్తవ జీవిత కథను ఇంతకుముందు ఎందరో చదివి వినిపించి ఉండవచ్చు, కానీ నేను వినిపించటానికి ఒక కారణం ఉంది. ఈ కథ చదివి దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుంది. అప్పట్లోనే ఈ కథ గురించి ఎంతో మందితో చర్చించాను, వినిపించాను, చాలామంది సంతోషించారు. ఇలాంటి అమ్మమ్మ చదువు మన దేశంలో నిరక్షరాస్యులైన స్త్రీలకెందరికో వినిపించాలి, వాళ్ళకు కూడా చదువు పట్ల ఆసక్తి కలిగించాలి అని నాకు ఉండేది. ఇన్నాళ్లకు మళ్ళీ ఈ కథను నేను చదివి వినిపించే అవకాశం లభించింది. ఈ కథ ఎప్పుడు విన్నా ఉత్తేజంగా ఉంటుంది. త్రివేణి కథలు ఈ మధ్య వినిపించినప్పుడు అప్రయత్నంగా ఈ కథ కూడా గుర్తుకు వచ్చింది. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. అమ్మమ్మ చదువు, రచన సుధామూర్తి. అప్పుడు నా వయసు పన్నెండేళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య గారింట్లో ఉండేదాన్ని. వాళ్ళున్నది ఉత్తర కర్ణాటకలోని ఓ పల్లెటూరులో. ఇప్పట్లా అప్పుడు రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉండేవి కాదు. ఉదయం రావాల్సిన వార్తాపత్రిక సాయంత్రానికి కానీ వచ్చేది కాదు. వారపత్రిక ఒకరోజు ఆలస్యం. బస్సు రాక కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూచేవాళ్ళం. తపాలా, దినపత్రికలు, వారపత్రికలు దానిలోనే వచ్చేవి. త్రివేణి ఆ రోజుల్లో ప్రఖ్యాత కన్నడ రచయిత్రి. అద్భుతంగా రాస్తుందావిడ. ఆవిడ రచన సులభంగా అర్థమయ్యేది. రాసిందంతా నిజమేననిపించేది. మామూలు మనుషుల క్లిష్టమైన మానసిక సమస్యల గురించి రాసేది. చదివేందుకు భలే బాగుండేది. ఆవిడ చిన్న వయసులోనే పరమపదం చేరింది. కన్నడ భాష దురదృష్టం. నలభై ఏళ్ల తరువాత ఇప్పుడు కూడా ఆమె రచనలను మెచ్చుకుంటున్నారు. అప్పుడు కర్మవీర అనే పత్రిక వచ్చేది. అందులో ఆవిడ రాసిన కాశీ యాత్ర అనే కథను సీరియల్గా వేసేవారు. కథ ఒక ముసలావిడ కాశీ యాత్ర చేయాలనే గాఢమైన కోరికకు సంబంధించింది.
జీవితంలో ఒక్కసారైనా కాశీకి పోయి అక్కడి దైవం విశ్వేశ్వరుణ్ణి పూజించటం పరమ పవిత్రమైన కార్యంగా హిందువులు చాలామంది నమ్ముతారు. ఆ ముసలావిడ కోరిక కూడా అదే. కాశీకి పోవాలనే ఆవిడ తాపత్రయాన్ని వర్ణించటమే నవల ముఖ్యాంశం. అందులోనే ఉపకథగా ఒక అనాథ యువతి కథ ఉంది. ఆవిడ ప్రేమలో పడుతుంది. పెళ్లి చేసుకునేందుకు డబ్బుండదు. ముసలావిడ జాలితో తను కాశీకి పోయేందుకు కూడబెట్టుకున్న డబ్బంతా ఇచ్చేస్తుంది. ఆ అనాథ యువతి ఆనందం కాశీ విశ్వనాథుడిని పూజించటం కంటే ముఖ్యమైంది అంటుందావిడ. మా అమ్మమ్మ కృష్ణక్క ఎన్నడూ బడికిపోయి చదవలేదు. ప్రతి బుధవారం పత్రిక వచ్చేది. రాగానే తరువాత కథ చదివి వినిపించేదాన్ని. కథ వింటూ ప్రపంచాన్నే మరచిపోయేది. విన్న తరువాత కథంతా పొల్లుపోకుండా తిరిగి చెప్పేది. మా అమ్మమ్మ కాశీకి పోలేదు, తానే కథలోని ముసలమ్మననుకునేది. అందువల్లనే తరువాత ఏం జరిగింది అని తెలుసుకునేందుకు మహా ఆరాటపడేది. సీరియల్ చదవమని నన్ను మహా వేధించేది. కొత్త కథాభాగం విన్న తరువాత గుడిలో తన స్నేహితుల మధ్యకు చేరేది. మేం పిల్లలం దాగుడు మూతలు ఆడుకునేవాళ్ళం. కథను గురించి ఆవిడ స్నేహితులతో చర్చించేది. ఆ కథ గురించి అంతగా ఎందుకు మాట్లాడుకునేవాళ్ళో నాకప్పుడు తెలిసేది కాదు. ఒకసారి బంధువులతో కలిసి పొరుగురులో పెళ్ళికెళ్ళాను. ఆ రోజుల్లో వివాహం ఓ గొప్ప విశేష కార్యం. మేము బ్రహ్మాండంగా ఆనందించాము. పెద్దలకు పెళ్లి హడావుడి, పిల్లలకు అంతు లేకుండా తినటం, ఆడుకోవటం, దొరికిన స్వాతంత్రాన్ని భలే బాగా అనుభవించాం. రెండు రోజుల్లో తిరిగి వద్దామనుకున్న నేను వారం ఉండిపోయాను. ఊరికి తిరిగొచ్చి అమ్మమ్మను చూచాను. ఆవిడ కళ్ళ వెంట నీరు కారుతున్నది. ఎంత కష్టమొచ్చినా కన్నీరు పెట్టేది కాదు. నాకు ఆశ్చర్యమేసింది. ఏం కారణమై ఉంటుంది? నాకు దిగులు పట్టుకుంది. అవ్వా, నువ్వు బాగున్నావు కదా, అంతా బాగుంది కదా అడిగాను. ఉత్తర కర్ణాటక కన్నడంలో అవ్వ అంటే అమ్మ అని అర్థం. నేను ఆమెను అవ్వ అంటాను. ఆమె తల ఊపింది కానీ మాట్లాడలేదు. ఎందుకోలే అనుకుని తరువాత ఆ విషయం మరచాను. రాత్రి భోజనాలైన తర్వాత అందరం డాబా మీద పడుకున్నాము. వేసవి కాలం. పూర్ణచంద్రుడు ఆకాశంలో వెలుగుతున్నాడు.
అవ్వ వచ్చి నా పక్కన కూర్చున్నది. ప్రియంగా నా నొసలు నిమిరింది. ఆవిడ ఏమో చెప్పాలనుకుంటున్నది అర్థమైంది. ఏమవ్వా అడిగాను. నా చిన్నతనంలోనే అమ్మ చనిపోయింది. నా ఆలనా పాలన చూచేందుకు, సలహాలు ఇచ్చేందుకు ఎవరూ లేరు. మా నాన్నకెప్పుడు పనే. రెండో పెళ్ళి చేసుకున్నాడు. ఆ రోజుల్లో ఆడపిల్లలకు చదువు అనవసరమని అనుకునేవాళ్ళు. నన్ను బడికి పంపలేదు. చిన్నతనంలోనే పెళ్లి చేశారు. పిల్లలు పుట్టారు. తీరిక లేకుండా పోయింది. తరువాత మనుమలు మనుమరాళ్ళు వచ్చారు. వాళ్లకు వండటం పెట్టడం చాలా సంతోషంగా ఉండేది. అప్పుడప్పుడు చదువుకోలేదని బాధపడేదాన్ని. అందుకే నా పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను. నాకు పన్నెండేళ్ళు, అమ్మమ్మకు అరవై రెండేళ్ళు. ఈ అర్ధరాత్రి తన జీవిత కథ నాకెందుకు చెప్తున్నట్లు? ఆమె అంటే నాకు మహా ఇష్టం. ఈ కథ చెప్పటానికి ఏదో కారణం ఉందని నాకు తెలుసు. ఆమె ముఖంలోకి చూచాను. సంతోషంగా లేదు. కళ్ళ వెంట నీరు కారుతున్నది. ఆవిడ చాలా అందంగా ఎప్పుడూ నవ్వు ముఖంతో ఉంటుంది. అప్పటి ఆమె విషాదవదనం ఇప్పుడు కూడా నా కళ్ళకు కడుతుంది. ముందుకు జరిగి ఆమె చేయి పట్టుకున్నాను. ఏడవటం ఎందుకవ్వా? వద్దు. అసలు సంగతేమిటి? నేనేమైనా చేయాలనా అన్నాను. అవును, నువ్వు సహాయం చేయాలి. కర్మవీర మామూలుగా వచ్చింది. నువ్వు లేవు. పత్రిక తెరిచాను. కాశీయాత్ర కథ బొమ్మ చూచాను. కానీ చదవలేకపోయాను. అవైనా తెలుసుకోగలవేమోనని వ్రేళ్లను అక్షరాల మీదుగా చాలాసార్లు పోనిచ్చాను. ప్రయోజనం లేదని తెలుసు. నేను చదువుకుని ఉంటే ఎంత బాగుండేది. నువ్వు త్వరగా వస్తావని, చదివి వినిపిస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూచాను. అసలు ఆ ఊరికే వచ్చి నీ చేత చదివించుకోవాలనుకున్నాను. ఊళ్ళో ఎవరినైనా చదవమని ఉండొచ్చును. కానీ ఎందుకో నాకిష్టం లేదు. అస్వతంత్రంగా నిస్సహాయంగా ఉన్నట్లు అనిపించింది. మనకు డబ్బుంది, స్వతంత్రంగా ఉండలేకపోతే డబ్బెందుకు? ఏం చెప్పాలో తెలియలేదు. అవ్వ ఇంకా చెప్పింది. రేపటి నుంచి కన్నడం అక్షరాలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. బాగా కష్టపడతాను. సరస్వతి పూజ నాటికి పూర్తి చేస్తాను. ఆ రోజు నాకై నేను నవల చదవాలి. స్వతంత్రంగా ఉండాలనిపిస్తున్నది.
ఆమె ముఖంలో నిర్ణయంతో కూడిన నమ్మకం కనిపించింది. నవ్వాను. అరవై రెండేళ్ల ముసలమ్మవి, అక్షరాలు నేర్చుకోవాలనుందా అవ్వా? జుట్టంతా తెల్లబడింది, చర్మం ముడతలు పడ్డది, కళ్ళ కద్దాలు వచ్చాయి, వంటిల్లే లోకం నీకు. ఆటకాయితనము పెద్దామెను గేలి చేశాను. ఆమె చిరునవ్వు నవ్వింది. మంచి పని చెయ్యాలని నిర్ణయించుకున్నాను. ఎలాంటి ఆటంకాలనైనా దాటుతాను. అందరికంటే ఎక్కువగా కష్టపడతాను. నిజంగా కష్టపడతాను. నేర్చుకునేందుకు వయసు అడ్డం కాదు. మర్నాడే చదువు చెప్పటం ఆరంభించాను. అవ్వ అద్భుతమైన విద్యార్థిని. హోంవర్క్ అద్భుతంగా చేసింది. చదువుతుంది, మళ్ళీ మళ్ళీ చదువుతుంది, రాస్తుంది, ఒప్పగిస్తుంది. నేను ఆమెకు ఏకైక ఉపాధ్యాయుని. ఆమె నా ప్రప్రథమ విద్యార్థిని. ఏదో ఒక రోజున నేను టీచర్నవుతానని, వందల మంది విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ బోధిస్తానని ఆనాడు తెలీదు. యథాప్రకారం దసరా వచ్చింది. అప్పటికి కాశీయాత్ర పుస్తక రూపంలో వచ్చింది. ఆ నవలను రహస్యంగా కొన్నాను. అమ్మమ్మ నన్ను పూజ గదిలోకి రమ్మన్నది. ఓ స్టూలు మీద కూర్చోపెట్టింది. లంగా, జాకెట్ గుడ్డ బహుమానంగా ఇచ్చింది. వంగి నా కాళ్లకు మొక్కింది. బెదిరిపోయి కాళ్ళు వెనక్కు తీసుకున్నాను. ఈ పని అసాధారణం. ఎప్పుడూ మనం గౌరవ సూచకంగా దేవుడి పాదాలు, పెద్దల పాదాలు, గురువుల పాదాలు తాకుతాం. పెద్దలు పిల్లల పాదాలు తాకరు. ఇది మన చాలా గొప్పదైన సంప్రదాయం. ఇప్పుడు తల్లక్రిందులైందది. ఇది సరైంది కాదు. నే తాకింది గురువుగారి పాదాలు కానీ నా మనుమరాలి పాదాలు కాదు. నాకు ప్రేమగా పాఠాలు చెప్పిన టీచర్వి. ఇప్పుడు ఏ నవలనైనా సునాయాసంగా చదవగలను. ఇప్పుడు నేను స్వతంత్రురాలని. నీ వల్లనే. నా టీచర్ను గౌరవించడం నా ధర్మం. వయోభేదాన్ని, ఆడామగ తేడాను పాటించకుండా గురువును గౌరవించాలని మన శాస్త్రాల్లో రాశారు కదా. ఆమె పాదాలు పట్టుకుని ప్రతి నమస్కారం చేశాను. మొట్టమొదటి విద్యార్థికి నా బహుమతిని అందించాను. కాశీ యాత్ర నవల రచయిత్రి త్రివేణి, ప్రచురణకర్త అంటూ గడగడా చదివేసింది. నా విద్యార్థిని అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణురాలైంది. అమ్మమ్మ చదువు సంకలనం నుండి ఈ కథను సేకరించటమైనది. మిత్రులారా, కథ చాలా స్ఫూర్తికరంగా ఉంది కదా. అమ్మమ్మలకు చదువు రావాలి, స్వతంత్రంగా జీవించాలి.
అని అమ్మమ్మే చెప్పినప్పుడు తరువాత రెండు తరాల వారికి చదువు చెప్పటానికి, చదువు నేర్పడానికి ఏమిటి అభ్యంతరం? సుధాచంద్రన్ మంచి ఉపాధ్యాయుని అయ్యింది, అమ్మమ్మకు చదువు చెప్పగలిగింది. అంత అదృష్టం ఎవరికైనా లభించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినూ నా ఛానల్లో పొందుపరిచి ఉంచాను. అవి కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక మంచి కథతో రేపే మీ ముందుకి వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.